Hello friends, welcome to our channel. ఈరోజు మనం బ్రహ్మముడి సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అప్పు నందని పట్టుకోవడం కోసం సిఐ విశ్వని ఫాలో అవుతుంటుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు సీతారామయ్య ప్రాపర్టీని అంతటిని కూడా జప్తు చేయాలని చూస్తారు బ్యాంకు వాళ్ళు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరి నగలైతే తెచ్చి ఇవ్వమని చెప్తారు. ఇక కావ్యరాజ్ ఏం జరుగుతుందోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. పాపం తాతయ్య తన మంచి మనసుతో షూరిటీ పెడితే వీడు ఇలా చేశాడు, ఎలాగైనా సరే దీన్ని ఆపాలి అనుకుంటాడు రాజ్. ఇక సీతారామయ్య చాలా బాధపడుతూ బాధపడుతున్నావా చిట్టి అంటే అప్పుడు చిట్టి లేదు బావా, ఇచ్చిన మాట కోసం నువ్వు సర్వస్వం వదులుకోవడానికి సిద్ధపడ్డావు కదా బావా, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది, అయినా నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్తుంది గర్వంగా. ఇక అందరూ కూడా బాధలో ఉంటారు. కానీ రుద్రని తన కొడుకు రాహుల్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ నగలని చాలా భద్రంగా బెడ్రూమ్లో వాళ్ళ పరుపు కింద దాచుకుంటారు కాబట్టి. ఇక వాళ్ళిద్దరు కూడా గుసగుసలాడుతూ ఉంటే స్వప్న అయితే మాటలు అయితే వింటుంది. ఇక వెంటనే అందరూ వాళ్ళ నగలు తెచ్చిపెట్టారు కదా, మరి మీ నగలు ఎందుకు తెచ్చిపెట్టలేదత్తా అంటుంది. ఇక రుద్రాని నా దగ్గర ఇలాంటి నగలు లేవు అంటూ బుకాయిస్తుంది. అప్పుడు దాని లక్ష్మి మామయ్య గారు నీ పెళ్లికి బోలెడన్ని నగలు చేయించి పెట్టాడు కదా, అది అందరికీ తెలుసు కదా, అయినా నా నగల గురించి నువ్వు బయట పెట్టావు కదా, అందుకే నీ నగల సంగతి కూడా నేను బయట పెట్టాను, ఆ నగలు తీసుకొచ్చి ఇవ్వు అని తనైతే చెప్తుంది. ఇక రుద్రాని ఏంటి తెచ్చేది, అసలు నాకు ఈ కుటుంబానికి ఎలాంటి సంబంధమే లేదు, నేను దుగ్గిరాల వారి ఇంటి ఆడపడుచునే కాదు, మా వంశం వేరు, మా ఇంటి పేరు వేరు అంటుంది పొగరుగా. ఇక అపర్ణకైతే చాలా కోపం వస్తుంది. చిన్నప్పటి నుంచి నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావు కదా, ఆస్తి పంపకాల దాకా వచ్చేసరికి ఆస్తి కోసం మాతోనే గొడవ పడ్డావు కదా, ఇప్పుడు నగలు ఇవ్వాల్సి వస్తే ఈ కుటుంబంతో నాకు ఎలాంటి సంబంధం లేదంటావా, అయినా నీ కోడలు స్వప్న తన దగ్గర ఉన్నదంతా కూడా తెచ్చి పెట్టింది కదా, నీ కోడలికున్న అభిమానం కూడా నీకు కాస్తంత లేదా అంటుంది కోపంగా. ఇక స్వప్న అసలు ఆ విశ్వాసం లేదంటే వీళ్ళకి మర్యాదగా అడిగితే వీళ్ళు ఎందుకు ఇస్తారు, అయినా వీళ్ళు బెడ్రూమ్లో పరుపు కింద కదా పెట్టారు, నేను వెళ్ళి తెచ్చిస్తానంటూ రుద్రని గదిలోకి వెళ్ళేసి రుద్రని నగలన్నీ కూడా తీసుకొచ్చేస్తుంది బ్యాంకు వాళ్ళకి. ఇక ఇదిలా ఉంటే మరోవైపు సిఐ విశ్వ ఆ నంద దగ్గరికి రానే వస్తాడు. నంద మందు కొడుతూ చాలా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అప్పటికే సిఐ విశ్వ అక్కడికి రానే వస్తాడు. ఇక సిఐ విశ్వ అడిగిన అమౌంట్ అంతా కూడా నంద తన చేతికైతే ఇస్తాడు. ఇక విశ్వ ఆ డబ్బులను కూడా లెక్క పెడుతూ ఉంటాడు. నంద మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎవరైనా తనని ఫాలో అవుతూ వచ్చారేమో అనుకుని అనుకున్నట్టుగానే అప్పు తనని ఫాలో అవుతూ ఇంటి వరకు వచ్చింది కాబట్టి ఇక కిటికీలో నుండి తన వెంట తెచ్చుకున్న కానిస్టేబుల్ చేత ఫోన్లో ఇదంతా కూడా రికార్డు చేయిస్తూ ఉంటుంది. ఇక నంద చాలా టెన్షన్ పడుతూ తనని వెంటనే వెళ్ళిపోమని చెప్తాడు. అప్పటికి అప్పు ఎంట్రీ ఇచ్చేసి తనదైన శైలిలో నందని అరెస్ట్ చేస్తుంది. ఇక సిఐని నీకు లెక్క సరిపోలేదా, డబ్బు కోసం స్నేహాన్ని చంపేసుకుంటావా, స్నేహితుని మోసం చేయడానికి నీకు మనసులో వచ్చింది అంటూ సిఐ విశ్వని చాలా కోపం చేస్తుంది. ఇక నందని కూడా నువ్వు చచ్చినట్టు నమ్మించావు కదా, నువ్వు చచ్చినట్టు నటించి బ్రతికిపోదాం అనుకుంటున్నావా రాస్కెల్, అక్కడ ఓ కుటుంబం రోడ్డున పడుతుంటే వాళ్ళు ఇచ్చిన డబ్బుతో నువ్వు ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటావా అంటూ చెడమెడ రెండు చెంపలు కూడా వాయిస్తుంది. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ప్రాపర్టీ మొత్తం కూడా బ్యాంకు వారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చూస్తారు. ఇక సీతారామయ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. మీకు లెక్క సరిపోయిందా అంటాడు. ఇక బ్యాంకు వాళ్ళు మాత్రం ఇంతకు ముందు రాజు కావ్య మాకు పాతిక కోట్లు కట్టారు కదా, ఇక డెబ్బై ఐదు కోట్లకి ఈ లెక్క సరిపోతుంది, మాకు చెప్పడానికి బాధగా ఉన్నప్పటికీ మీకు కష్టంగా ఉన్న మీరు ఈరోజు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని వాళ్ళకైతే చెప్తారు. ఇక సీతారామయ్య ప్రాపర్టీని అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకుంటారు బ్యాంకు వాళ్ళు. అందరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సీతారామయ్య గుండె పగిలిపోయేంత బాధపడుతూ ఉంటాడు. చిట్టి తనకి ధైర్యం చెప్తున్నప్పటికీ సీతారామయ్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక స్టాంప్ పేపర్స్ పై సంతకం పెట్టేలోగా అప్పు నందని తీసుకొచ్చి సీతారామయ్య పాదాలపై పడేస్తుంది. తాతయ్య మీరు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, ఆస్తులు బ్యాంకు వాళ్ళకి అప్పగించాల్సిన అవసరం లేదు అంటుంది. ఇక బ్యాంకు వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా అప్పుని ఆశ్చర్యంగా చూస్తారు. ఇక అప్పు మీ బ్యాంకు వాళ్ళకి వంద కోట్ల అప్పు ఎగ్గొట్టిన నంద వీడే, వీళ్ళ తాతయ్యకి మా తాతయ్య షూరిటీ ఇచ్చింది. ఇన్ని రోజులు వీడు చనిపోయినట్టు నాటకమాడి మా డిపార్ట్మెంట్ని, మీ బ్యాంకుని, మా కంపెనీని మోసం చేయాలని చూసింది కూడా వీడే. అయినా తాత ఇచ్చిన మాటని అలుసుగా తీసుకున్నాడు. తండ్రి చనిపోగానే బోర్డు తిప్పేసి పారిపోయాడు. వీడి ఆస్తులు ఎక్కడికి పోలేదు కాబట్టి మా ఆస్తులు మాకు అప్పగించి మీరు వెళ్ళండి అని వాళ్ళకైతే చెప్తుంది. ఇక బ్యాంకు వాళ్ళు మాత్రం చాలా ఫీల్ అయిపోతూ సీతారామయ్యని క్షమించమని అడుగుతారు. అయినా షూరిటీ కోసం మీరు ఇంత ఆస్తిని ఇవ్వడానికి సిద్ధపడ్డారంటే మీ అంత గొప్ప వాళ్ళని మేము ఎక్కడ చూడలేదు అంటూ చాలా బాధపడుతూ వాళ్ళు అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. ఇక అప్పు మాత్రం సిఐ విశ్వని సిఐ విశ్వ గురించి రాజుకు చెప్తుంది కాబట్టి ఇక సిఐని రాజు అయితే చాలా కోపం చేస్తాడు. ఇక అప్పు తనదైన శైలిలో సిఐ విశ్వని అలాగే నందని ఇద్దరిని కూడా కస్టడీలోకి అయితే తీసుకుంటుంది. ఇక సీతారామయ్య అప్పునైతే మెచ్చుకుంటాడు. నువ్వు కోడలిగా కాకుండా ఒక పోలీసుగా నీ కర్తవ్యాన్ని నువ్వు పూర్తి చేశావు అంటూ తననైతే మెచ్చుకుంటాడు. ఇక అప్పు ఇదంతా కూడా నాకు అక్క బావ చెప్పడం వల్లే నంద బ్రతికున్నాడని తెలిసింది, అందుకే ఇదంతా చేశాను అని తనైతే చెప్తుంది. ఇక అందరు కూడా నంద బ్రతికే ఉన్నాడని మీకు తెలిసినప్పుడు ఇంతవరకు ఎందుకు రానిచ్చారు అని కావ్యని రాజునైతే వాళ్ళైతే అడుగుతారు. ఇక రాజు మాత్రం ఎవరు నమ్ముతారు డాడ్, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుని ఎగ్గొట్టడానికి నాటకాలు ఆడుతున్నారని చెప్పేసి అందరూ అంటారు కదా అని తనైతే చెప్తాడు. ఇక కావ్య కూడా బ్యాంకు వాళ్ళు వాళ్ళ పని పూర్తి చేసేలోగా నందని తీసుకురమ్మని అప్పుకి ఈ పని చేయమని చెప్పాను అని కావ్య కూడా చెప్తుంది. ఇక సీతారామయ్య నువ్వు ఏ క్షణానైతే మా ఇంట్లో అడుగు పెట్టావో కానీ సమస్య వచ్చిన ప్రతిసారి మా కుటుంబాన్ని కాపాడుతూనే ఉన్నావు. నేను ఇచ్చిన మాటకి నా కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తున్నాను అని చిన్న బాధ నా మనసులో ఉండేది, కానీ అది జరగకుండా కాపాడి నాలో ఉన్న బాధని నువ్వు తీసేశావు. నిజంగా నువ్వు మా ఇంటి దేవతవి అయిపోయావమ్మా అంటూ ఎమోషనల్ అయిపోతాడు సీతారామయ్య. అప్పుడు చిట్టి అవును బావా, తను దేవత అయితే తిను ధైర్యలక్ష్మి, ఇద్దరు కలిసే కదా ఈ సమస్యని సాల్వ్ చేశారు అంటూ ఇద్దరు కూడా మెచ్చుకుంటారు. ఇక స్వప్న అమ్మమ్మ మొత్తం క్రెడిట్ అంతా కూడా నా చెల్లెలకి మీరు ఇచ్చేస్తున్నారు ఏంటి, అసలు వీళ్ళిద్దరూ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణం నేనే కదా అంటూ జరిగిందైతే చెప్తుంది. ఇక చిట్టి మీ ముగ్గురు కోడళ్ళ వల్లే మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం అని తనైతే చెప్తుంది. ఇక అందరు కూడా సమస్య తీరిపోయిందని చాలా హ్యాపీగా ఉంటారు. అప్పుడు అప్పు మాత్రం బావగారు నందని విశ్వని వెనుకుండి నడిపించింది ఎవరో కాదు ఆ అనామిక సామంత్ అంటూ తనైతే చెప్తుంది. ఇక అందరు కూడా అనామికపై చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు. రాజు మాత్రం తనను వదిలిపెట్టేది లేదు అంటూ కోపంగా బయటికైతే వెళ్ళిపోతాడు. ఇక తన వెంటే కావ్య కూడా వెళ్ళిపోతుందండి. మరి రేపటి వీడియోలో అనామికని ఏం చేస్తారో చూడాల్సిందే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.